Hi friends, welcome to our YouTube channel Estudy Telugu. నేను మీ నరేష్. మరి మనం నిన్న జరిగినటువంటి టెట్ పేపర్ వన్కి సంబంధించి రెండు షిఫ్టుల మ్యాథ్స్ మరియు తెలుగు ఈవీఎస్ సంబంధించిన ప్రశ్నల్ని నిన్న అనలైజ్ చేయడం జరిగింది. ఈరోజు మన వీడియోలో ఈరోజు అంటే thirty one five two thousand twenty four ఈరోజు మార్నింగ్ జరిగినటువంటి షిఫ్ట్ అండి. ఇది మార్నింగ్ మార్నింగ్ షిఫ్ట్లో మనకు ప్రశ్నలు ఏ విధంగా వచ్చినాయి వాటిని అనలైజ్ చేద్దాం. అంటే షిఫ్ట్ వన్ షిఫ్ట్ వన్లో వచ్చినటువంటి మ్యాథ్స్ క్వశ్చన్స్ని అంటే గణితానికి సంబంధించినటువంటి ప్రశ్నల్ని మనం రాసినటువంటి అభ్యర్థులు మన ఛానల్ యూట్యూబ్ మన సబ్స్క్రైబర్లు వాళ్ళ నుండి ప్రశ్నల్ని సేకరించి మీకు అందించడం జరుగుతుందండి. అయితే కొన్ని టాపిక్స్కి సంబంధించినటువంటి ప్రశ్నలు రెగ్యులర్గా వస్తున్నాయి కాబట్టి ఆ టాపిక్స్ని మంచిగా జాగ్రత్తగా చూడండి. నెక్స్ట్ రాయ రాసేవాళ్ళు అంటే రేపు కానీ ఈరోజు మధ్యాహ్నం రాసేవాళ్ళు ఒకసారి చూద్దాం ప్రశ్నలు ఏ విధంగా ఉన్నాయంటే, టెట్రాహైడ్రాన్ యొక్క అంచుల సంఖ్య అని అడిగిండండి. టెట్రాహైడ్రాన్ అనేది మనకు ఇది ఇంగ్లీష్లో ఇచ్చిండు. టెట్రాహైడ్రాన్ అంటే చూడండి మనకు పాలీహైడ్రాన్ అనేది ఉంటుంది. పాలీహైడ్రాన్ పాలీహైడ్రాన్ అంటే బహుముఖి, హైడ్రాన్ అంటే ఎక్కువ ముఖాలు గలది, పాలీహైడ్రాన్ అంటే బహుముఖి. ఇక్కడ టెట్రా అన్నాడు, టెట్రా అంటే నాలుగు అండి, నాలుగు ముఖాలు గలది. దీన్ని మనకు తెలుగులో త్రిభుజాకార పిరమిడ్ అంటారు, త్రిభుజాకార పిరమిడ్ లేదా దీన్నే చతుర్ముఖి అంటారండి. టెట్రా అంటే నాలుగు కాబట్టి నాలుగు ముఖాలు గలది చతుర్ముఖి. మరి చతుర్ముఖికి లేదా త్రిభుజాకార పిరమిడ్కి అంచుల సంఖ్య ఎంత అని అడిగిండు. ఈ చూడండి ఇదే విధంగా ఉంటుందంటే ఇలా ఉంటుందండి, కింద త్రిభుజాకారంగా ఉండి ఇవన్నీ కలిసిపోయి ఉంటాయి. దీని అంచులు అడిగిండు. అంచులు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు అంచులు ఉంటుందండి. దీని ఆన్సర్ ఆరు. దీనికి అంచులు కాకుండా దీనికి తలాలు నాలుగు ఉంటాయి. అదేవిధంగా దీని యొక్క శీర్షాలు కూడా నాలుగు ఉంటాయండి. ఇది ఒక శీర్షం, రెండు మూడు నాలుగు తలాలు, వన్ టూ త్రీ కిందున్న ఒకటి తలం, మొత్తం నాలుగు తలాలు నాలుగు శీర్షాలు ఉంటాయి, అంచులు ఆరు ఉంటాయి. దీన్ని త్రిభుజాకార పిరమిడ్ లేదా చతుర్ముఖి అంటారు. కింది వాటిలో తొమ్మిది చే నిశ్శేషంగా భాగించబడేది ఏదని ప్రశ్న వచ్చిందట. అంటే నాలుగు ఆప్షన్లు ఇచ్చిండు, దాంట్లో తొమ్మిదితో భాగించబడేది, తొమ్మిది యొక్క భాజనీయత సూత్రం తెలాలి. అంటే ఇచ్చినటువంటి సంఖ్యలోని ఇచ్చినటువంటి సంఖ్యలోని అంకెలన్నింటినీ కలిపితే ఏర్పడినటువంటి సంఖ్య తొమ్మిదితోని భాగించబడితే అది మొత్తం కూడా తొమ్మిదితో భాగించబడుతుంది. For example twenty eight thousand nine nine eight ఉందనుకోండి. ఇవి మొత్తం అంకెలన్నింటినీ కలిపితే ఎనిమిది రెండు పది, పంతొమ్మిది తొమ్మిది ఇరవై ఎనిమిది, ఎనిమిది ముప్పై ఆరు. ఈ ముప్పై ఆరు అనేది తొమ్మిదితో భాగించబడుతుంది కాబట్టి ఈ సంఖ్య మొత్తం కూడా తొమ్మిదితో భాగించబడుతుంది. అట్లా నాలుగు ఆప్షన్లు ఇచ్చిండు, ఆ నాలుగు ఆప్షన్లలో ఆన్సర్ని చూజ్ చేసుకోమన్నాడట. Next twenty four point nine eight minus four point zero one plus one point one two విలువ ఎంత అని అడిగిండట అండి. ఇది ప్లస్లో ఉంది, ఇది ప్లస్లో ఉంది కాబట్టి ఇవి రెండింటిని కలిపితే Twenty four point nine eight plus one point one టూని కలిపితే ఎనిమిది రెండు పదికి సున్నా, చేతను ఒకటి, పదకొండుకు ఒకటి, చేతను ఒకటి, ఆరు, twenty six point one zero. దీని నుండి four point four point zero వన్ని తీసేయమ తీసేయాలండి. ఇక్కడ జీరో నుండి పోదు కాబట్టి అప్పు తెచ్చుకుంటే పది నుంచి ఒకటి పోతే తొమ్మిది, ఇక్కడ సున్నా, twenty two point zero nine అండి. దీని answer twenty two point zero nine. రాసిన వాళ్ళు చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇలాంటి ప్రాబ్లం నిన్న కూడా అడిగిండు, నిన్న రెండు షిఫ్టులలో కూడా వచ్చింది, రెండు సెషన్లలో. One by seven minus three by five ఇట్లున్నప్పుడు ఏడు ఐదుల కసాగు తీస్తాం, అది ముప్పై ఐదు అవుతుంది. ముప్పై ఐదుని ఏడుతో భాగిస్తే ఐదు, ఐదు ఒకటి ఐదు కాబట్టి ఐదు, మళ్ళీ ముప్పై ఐదుని ఐదుతో భాగిస్తే ఏడు, ఏడు మూడు ఇరవై ఒకటి కాబట్టి మైనస్ ఇరవై ఒకటి, మైనస్ ఉంది కాబట్టి మైనస్ ఇరవై ఒకటి నుంచి ఐదు పోతే మైనస్ పదహారు బై ముప్పై ఐదు దీని ఆన్సర్. ఎవరైనా నాన్ మ్యాథ్స్ ఉండి సార్ ఇది ఎట్లా సార్ థర్టీ ఫైవ్ని ఎందుకు కామన్ తీసుకున్నాం అర్థమైతే లేదంటే చూడండి, మనకి ఇట్లా మీకు ఇట్లాంటి ప్రాబ్లం వస్తే ఇది త్రీ బై ఫైవ్ కదా, ఇవి రెండు కూడా ప్రధాన సంఖ్యలు. ఇట్లున్నప్పుడు ఏం చేయండి అంటే ఈ సంఖ్యని ఈ హారంతో గుణించండి, అంటే ఫైవ్ ఇంటూ ఫైవ్. ఈ సంఖ్యని దీని హారంతో గుణించండి, అంటే సెవెన్ ఇంటూ సెవెన్ గుణిస్తే మీకు ఆన్సర్ వచ్చేస్తుంది. ఎందుకంటే హారాలు రెండింటిది సమానం అయితే five into one five by thirty five, ఇది three into seven twenty one by thirty five. చూడండి మనకు అదే వచ్చింది. ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి మైనస్ పెడతాం. రెండు హారాలు సమానంగా ఉన్నప్పుడు వీటిని కలపాలి. మైనస్ ట్వంటీ వన్ ఎక్కువ ఉంది కాబట్టి minus sixteen by thirty five అనేది మనకు ఆన్సర్ వస్తుంది. రైట్, నెక్స్ట్ చూద్దాం. ఒక దీర్ఘచతురస్ర వైశాల్యం పదమూడు వందల యాభై సెంటీమీటర్ స్క్వేర్ మరియు పొడవు వెడల్పు కన్నా ఒకటిన్నర రేట్లు ఎక్కువ అయినా పొడవు వెడల్పులు ఎంత అని అడిగిండట. మరి ఒక దీర్ఘచతురస్రం ఇచ్చిండు, దీని వైశాల్యం ఇచ్చిండు పదమూడు వందల యాభై సెంటీమీటర్ స్క్వేర్ అని. దీని పొడవు ఎల్ అనేది దీని వెడల్పు కన్నా ఎంత అంటే ఒకటిన్నర రేట్లు ఎక్కువ. ఫర్ సపోజ్ ఇది ఎక్స్ ఉందంటే ఇది ఎక్స్కి ఒకటిన్నర రేట్లు వన్ వన్ బై టూ. ఒకటిన్నర రేట్లను మనం ఏమని రాసుకున్నచ్చండి, వన్ బై వన్ బై టూని రెండు ఒకటిల రెండు ప్లస్ ఒకటి మూడు బై రెండు అని రాయొచ్చు. అంటే ఇది ఎక్స్ ఉందంటే ఇది three by two into X రూపంలో ఉందన్నట్టు. ఇది ఎక్స్, ఇది త్రీ బై టూ ఎక్స్. మరి దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యానికి సూత్రం పొడవు ఇంటూ వెడల్పు కదా, X into three by two X equal to పదమూడు వందల యాభై మనకు ఆల్రెడీ ఇచ్చిండు. ఇప్పుడు three by two X square equal to thirteen fifty, then X square equal to thirteen fifty into two అటు పోతుంది, ఇంటూ టూ అవుతుంది, డివైడెడ్ బై త్రీ అండి. మూడు ఎక్కంలా తీసేస్తే మూడు నాలుగు పన్నెండు, మళ్ళీ ఒకటి మిగిలింది మూడు ఐదుల పదిహేను, సున్నా, నాలుగు వందల యాభై ఇంటూ రెండు తొమ్మిది వందలు అండి. ఎక్స్ స్క్వేర్ విలువ నైన్ హండ్రెడ్ అయితే ఎక్స్ విలువ రూట్ నైన్ హండ్రెడ్ అవుతుంది. అంటే ముప్పై స్క్వేర్ కాబట్టి దీని దీని విలువ ముప్పై. అంటే ఎక్స్ ముప్పై, వెడల్పు అనేది ముప్పై. ఇది ఇదెంత అండి? Three by two into X కదా, three by two into thirty, రెండు పదిహేనులో ముప్పై కాబట్టి మూడు ఇంటూ పదిహేను నలభై ఐదు, అది ముప్పై, ఇది నలభై ఐదు అండి. అంటే దీని యొక్క ఆన్సర్ పొడవు వెడల్పులు, పొడవు నలభై ఐదు, వెడల్పు ముప్పై. ఇప్పుడు ఈ నలభై ఐదు ఇంటూ ముప్పై చేస్తే మనకు మళ్ళీ పదమూడు వందల యాభై ఆన్సర్ వస్తుంది. నెక్స్ట్ ఏం అడిగిండట? చతురస్రం యొక్క సౌష్ఠవ రేఖల సంఖ్య అడిగిండండి. నిన్న ఆల్రెడీ మధ్యాహ్నం జరిగిన దాంట్లో రాంబస్ యొక్క సౌష్ఠవ రేఖల సంఖ్య అడిగిండు. అంటే ఈ చతుర్భుజాలకి సంబంధించినటువంటి సౌష్ఠవ రేఖల నుంచి కంపల్సరీ ఒక ప్రశ్న వస్తుంది అన్నట్టు దీన్ని నెక్స్ట్ వాళ్ళు చూసుకోండి. చతురస్రం అనేది అన్ని భుజాలు సమానంగా ఉంటాయి మరియు ప్రతిదీ కూడా కోణం తొంభై డిగ్రీలు ఉంటుంది కాబట్టి దీని యొక్క సౌష్ఠవ రేఖ, సౌష్ఠవ రేఖ అంటే ఏంటండి? ఇచ్చినటువంటి భుజాన్ని ఏదైనా ఒక రేఖ ఖండిస్తే రెండు వైపులా సమానంగా వస్తే అది ఆ ఇచ్చినటువంటి ఆ పటానికి సౌష్ఠవ రేఖ అవుతుంది. మరి ఈ చతురస్రాన్ని చతురస్రాన్ని ఇట్లా ఒకటి, ఇట్లా ఒకటి, మళ్ళీ కర్ణాల వెంబడి కూడా సమానంగానే ఉంటాయి, ఎందుకంటే ప్రతిదీ తొంభై డిగ్రీలు ఉంది కాబట్టి ఒకటి రెండు మూడు నాలుగు. కాబట్టి చతురస్రం యొక్క సౌష్ఠవ రేఖల సంఖ్య నాలుగు అండి. Answer four. ఆవులు మరియు గొర్రెలు సెవెన్ is to five నిష్పత్తిలో ఉంటాయి, ఏడు నిష్పత్తి ఐదులో కలవు. గొర్రెల సంఖ్య ఒక వంద యాభై అయినా ఆవుల సంఖ్య ఎంత అన్నాడు? అది ఏడు నిష్పత్తి ఐదులో ఉంది. ఇది ఆవులు, ఇది గొర్రెలు. ఈ ఐదు భాగాలు అనేటివి ఒక వంద యాభై అట. అంటే ఒక వంద యాభైని ఐదుతో భాగిస్తే ఐదు మూడు పదిహేను కాబట్టి అంటే ఈ ఐదు ఒక భాగం విలువ ముప్పై వచ్చింది. మనకు ఆవులది కావాలి ఏడు ఇంటూ ముప్పై అండి. ఐదు భాగాల విలువ ఒక వంద యాభై, ఒక భాగంది ముప్పై. మనకి ఇవి ఏడు భాగాలు ఉన్నాయి కదా, ఏడు మూడు ఇరవై ఒకటి కాబట్టి ఆవుల సంఖ్య రెండు వందల పది, రెండు వందల పది ఆవులు ఉన్నాయి అక్కడ. రైట్. నెక్స్ట్ అతి చిన్న సరి ప్రధాన సంఖ్య మరియు అతి చిన్న సంయుక్త సంఖ్యల మధ్య భేదం అడిగిండట అండి. అతి చిన్న సరి ప్రధాన సంఖ్య అనేది రెండు మరియు అతి చిన్న సంయుక్త సంఖ్య, ప్రధాన సంఖ్యలు కానివన్నీ సంయుక్త సంఖ్యలే, ఒకటిని కాకుండా ఒకటి కాకుండా ఒకటి ప్రధాన సంఖ్య కాదు, సంయుక్త సంఖ్య కాదు, రెండు ప్రధాన సంఖ్యనే, నెక్స్ట్ మూడు ప్రధాన సంఖ్యనే, నెక్స్ట్ నాలుగు అనేది అతి చిన్న సంయుక్త సంఖ్య, నాలుగు అనేది అతి చిన్న సంయుక్త సంఖ్య, రెండు అనేది అతి అతి చిన్న ప్రధాన సంఖ్య. వీటి మధ్య భేదం అడిగిండు. ఫోర్ మైనస్ టూ అంటే రెండు అనేది దీని ఆన్సర్ అండి. దాని యొక్క ఆన్సర్ టూ. రైట్. నెక్స్ట్ చూద్దాం, మొదటి తొమ్మిది సంయుక్త సంఖ్యల సగటు ఎంత? మొదటి తొమ్మిది సంయుక్త సంఖ్యల సగటు ఎంత అని అడిగిండండి. మరి మొదటి తొమ్మిది సంయుక్త సంఖ్యలు ఎవి చూద్దాం. ఫస్ట్ ఒకటి సంయుక్త సంఖ్య కాదు, బేస్ ప్రధాన సంఖ్య ప్రధాన సంఖ్య కూడా కాదు. ఒకసారి రాసుకుంటే రైట్. మనకు ఒకటి కాదండి, రెండు ప్రధాన సంఖ్య ఇది కూడా కాదు, మూడు ప్రధాన సంఖ్య ఇది కాదు, ఐదు ప్రధాన సంఖ్య, ఏడు ప్రధాన సంఖ్య, పదకొండు ప్రధాన సంఖ్య, పదమూడు ప్రధాన సంఖ్య, నెక్స్ట్ పదిహేడు ప్రధాన సంఖ్య. ఇప్పుడు మనకు మొదటి తొమ్మిది సంయుక్త సంఖ్యలు అన్నాడు. ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, అంటే పదహారు వరకు అండి. వీటి యొక్క సగటు అడిగిండు. సగటు సగటు అంటే రాశుల మొత్తం బై రాశుల సంఖ్య కాబట్టి ఇగో నాలుగు ఆరు పది, పది తొమ్మిది, పది ఎనిమిది పద్దెనిమిది, పద్దెనిమిది తొమ్మిది ఇరవై ఏడు, ఇరవై ఏడు పది ముప్పై ఏడు, ముప్పై ఏడు పన్నెండు నలభై తొమ్మిది, యాభై తొమ్మిది నాలుగు అరవై మూడు, డెబ్బై మూడు ఎనభై మూడు పదకొండు, ఎనభై మూడు ప్లస్ ఇది అవసరం లేదండి, ఎనభై మూడు ప్లస్ పదకొండు అంటే తొంభై నాలుగు వచ్చింది వీటి మొత్తం. వీటి సగటు కావాలంటే తొంభై నాలుగు బై తొమ్మిది అండి. తొమ్మిది పదుల తొంభై నాలుగు మిగిలింది కాబట్టి టెన్ ఫోర్ బై నైన్. ఒకవేళ ఆప్షన్లలో ఈ భిన్న రూపంలో ఇస్తే టెన్ ఫోర్ బై నైన్ అవుతుంది, లేదా మనకు పాయింట్లలో ఇస్తే తొమ్మిది తొమ్మిది ఒకట్ల తొమ్మిది, మళ్ళీ జీరో తొమ్మిది పదుల తొంభై కాబట్టి టెన్ పాయింట్ పాయింట్ పెట్టుకుంటే నలభై తొమ్మిది నాలుగు ముప్పై ఆరు, టెన్ పాయింట్ ఫోర్ వస్తుందండి. మీకు ఆప్షన్స్ ఎట్లా ఇచ్చిండో మరి టెన్ ఫోర్ బై నైన్ లేదా టెన్ పాయింట్ ఫోర్ అనేది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ రెండు వందల యాభై మీటర్ల పొడవు గల రైలు ఒక స్తంభాన్ని పది సెకండ్లలో దాటితే దాని వేగం గంటకు ఎంత అని అడిగిండట. మరి ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఒక రైలు ఒక రైలు అనేది దీని యొక్క పొడవు, ఈ రైలు యొక్క పొడవు అనేది రెండు వందల యాభై మీటర్లు ఉందండి. ఇది ఒక స్తంభాన్ని దాటింది అంటే దాని అర్థం రైలు తన పొడవుని తానే దాటింది అన్నట్టు అండి. ఇది ఒక స్తంభాన్ని దాటిందంటే స్తంభం యొక్క పొడవు అనేది లెక్కలోకి రాదు. ఈ రైలు ఇక్కడ నుండి వచ్చి ఇట్లా ఈ మొదటి నుంచి వెళ్ళి చివరి వరకు దాటి వెళ్ళిపోయిందంటే ఈ దాటడానికి టెన్ సెకండ్స్ పట్టింది. అంటే రైలు రెండు వందల యాభై మీటర్లను దాటడానికి పది సెకండ్లు పట్టింది, తనని తాను దాటడం అన్నట్టు, పోల్ని ఆ స్తంభాన్ని దాటిందంటే. అంటే ఒక సెకండ్కి ఎంత పోయినట్టు, ఒక సెకండ్కి ఇరవై ఐదు మీటర్లు, ఇరవై ఐదు మీటర్ ఫర్ సెకండ్ అండి. దీన్ని గంటకు అడిగిండు కదా, మరి మీటర్ ఫర్ సెకండ్ని కిలోమీటర్ ఫర్ అవర్కి మార్చాలంటే మనం ఎయిటీన్ బై ఫైవ్ తోటి గుణించాలండి. అప్పుడు ఫైవ్ వన్ జా ఫైవ్ ఫైవ్ జా పద్దెనిమిది ఐదుల తొంభై కాబట్టి దాని వేగం తొంభై కిలోమీటర్ ఫర్ అవర్, తొంభై కిలోమీటర్లు ఫర్ గంట. సార్ పద్దెనిమిది బై ఐదు తోటి ఎందుకు గుణించాలి సార్ అంటే ఒకసారి చూడండి, మనకు కిలోమీటర్ ఫర్ అవర్ని మీటర్ ఫర్ సెకండ్లోకి మార్చుకోవాలనుకుంటే ఫస్ట్ ఇది తెలిస్తే రివర్స్ తెలుస్తుంది. ఒక కిలోమీటర్ అనేది ఎన్ని మీటర్లు? ఒక కిలోమీటర్ అనేది వెయ్యి మీటర్లు.
ఇక్కడ డివైడెడ్ బై ఉంది కదా, డివైడెడ్ బై రాసిన ఒక అవర్ అనేది ఎన్ని సెకండ్లు? ఒక గంటకి మనకు అరవై నిమిషాలు ఉంటుంది, ప్రతి నిమిషానికి అరవై సెకండ్లు ఉంటుంది. అంటే ఆరు ఆరుల ముప్పై ఆరు, మూడు వేల ఆరు వందల సెకండ్లు ఉంటాయి. కాబట్టి ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు క్యాన్సల్, రెండు ఐదులో పది, రెండు పద్దెనిమిదిల ముప్పై ఆరు. అంటే కిలోమీటర్ పర్ అవర్ని మీటర్ పర్ సెకండ్లోకి మార్చాలంటే ఫైవ్ బై ఎయిటీన్తో గుణించాలి. ఇప్పుడు మనం చేసేది రివర్స్, మీటర్ పర్ సెకండ్ని కిలోమీటర్ పర్ అవర్కి మారుస్తున్నాం కాబట్టి అప్పుడు ఏమవుతుంది, ఇది ఫైవ్ బై ఎయిటీన్ ఇటు వస్తే ఎయిటీన్ బై ఫైవ్ అవుతుంది. అందుకే మనం ఎయిటీన్ బై ఫైవ్తో గుణించడం నైంటీ కిలోమీటర్ పర్ అవర్ అవుతుంది. నెక్స్ట్ ఏం అడిగిండట, నవంబర్ ఐదు రెండు వేల ఇరవై మూడు ఆదివారం అయితే నవంబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఏ వారం అవుతుందని అడిగిండు. ఒకవేళ ఈ రెండు వేల ఇరవై నాలుగు అనేది దీన్ని అబ్జర్వ్ చేయండి, చివరికి ఇరవై నాలుగు అనేది నాలుగుతో భాగించబడుతుంది కాబట్టి అది మనకు లీప్ ఇయర్ వస్తుందండి. ఒకవేళ లీప్ ఇయర్ కాకపోతే ఈ ఆదివారం తర్వాత వచ్చేది, అంటే ఈ నవంబర్ ఐదు రెండు వేల ఇరవై మూడు ఉంది కదా, ఒకవేళ ఇరవై నాలుగు లీప్ ఇయర్ కాకపోతే ఆదివారం తర్వాత వచ్చే సోమవారమే మనకు ఆన్సర్ అయ్యేది. ఇది లీప్ ఇయర్ కాబట్టి ఫిబ్రవరిలో ఒక డే పెరుగుతుంది కాబట్టి సోమవారానికి ఒక రోజు పెరిగి మనకు మంగళవారం అనేది మన ఆన్సర్ అవుతుందండి. మనకు దీని యొక్క ఆన్సర్ మంగళవారం. రైట్, నెక్స్ట్ చూద్దాం. తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై మూడు సంఖ్యకు మరియు సంఖ్యలోని పదులు వేల స్థానాల్లోని అంకెలను తారుమారు చేయగా ఏర్పడే సంఖ్యకు గల భేదం. అంటే ప్రశ్న జాగ్రత్తగా అర్థం చేసుకోండి. తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై మూడుకి మరియు దీనిలోని పదులు వేల స్థానంలోని, ఇది ఒకట్లు, ఇది పదులు, ఇది వందలు, ఇది వేలు, పదులు మరియు వేల స్థానంలోని అంకెలను తారుమారు చేయగా ఏర్పడే సంఖ్య. అంటే తొమ్మిది ప్లస్ల ఏడుని ఏడు ప్లస్ల తొమ్మిదిని పెడితే అప్పుడు మనకేం ఏర్పడుతుంది, ఏడు వేల ఆరు వందల తొంభై మూడు, ఏడు వేల ఆరు వందల తొంభై మూడు. ఈ రెండిటికి మధ్య గల భేదం అడిగిందంటే అంటే తీసేయాలి. మూడు నుంచి మూడు పోతే జీరో, పదిహేను నుంచి తొమ్మిది పోతే ఎనిమిది, ఇక్కడ ఐదు ఉండే కాబట్టి అప్పు తెచ్చుకుంటే పదిహేను నుంచి ఆరు పోతే తొమ్మిది, ఇక్కడ అప్పు ఇచ్చేసాం ఒకటి కాబట్టి ఎనిమిది నుంచి ఏడు పోతే ఒకటి, పంతొమ్మిది వందల ఎనభై అనేది మన ఆన్సర్ అవుతుందండి, one thousand nine hundred and eighty. Next ఒక వంద తొంభై ఆరు యొక్క కారణాంకాల సంఖ్య ఎంత అని అడిగిండట. మరి ఏదైనా ఒక సంఖ్య యొక్క కారణాంకాల సంఖ్య తెలాలంటే ఫస్ట్ ఆ సంఖ్యని ప్రధాన కారణాంకాల లబ్ధంగా రాయాలి. అంటే A to the power of M into B to the power of N into C to the power of O ఇట్లా వచ్చేటట్టు రాస్తే ఏబీసీలు ప్రధాన సంఖ్యలై ఎంఎన్ఓలు ఘాత ఘాతాలు వస్తాయి. అట్లా వచ్చినప్పుడు మనకు కారణాంకాల సంఖ్య అనేది M plus one into N plus one into zero plus one up to N N వస్తుందండి. అట్లా ఇప్పుడు ఒక వంద తొంభై ఆరుని మనం ప్రధాన కారణాంకాల లబ్ధంగా రాస్తే రెండు అనేది ప్రధాన సంఖ్య కాబట్టి రెండు తొమ్మిది పద్దెనిమిది, మళ్ళీ ఒకటి మిగిలింది రెండు ఎనిమిదిల పదహారు, మళ్ళీ రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు నాలుగు ఎనిమిది, రెండు తొమ్మిది పద్దెనిమిది. దీన్ని two into two into seven into seven అని రాయొచ్చు కదా, ఎందుకంటే సెవెన్ కూడా ప్రధాన సంఖ్య, ఏడు ఏళ్ళ నలభై తొమ్మిది. ఇప్పుడు చూడండి, దీన్ని two square into seven square అని రాయొచ్చు. అంటే a to the power of m అంటే two to the power of two, b to the power of n అంటే seven to the power of two. ఇంకెక్కువ సంఖ్య లేవు కాబట్టి ఇక్కడికే. ఇప్పుడు దీని కారణాంకాల సంఖ్య అంటే ఏమన్నాం, ఈ ప్రతి ఘాతానికి ఒకటి కలిపి టూ ప్లస్ వన్ అంటే దీనిది టూ ప్లస్ వన్, నెక్స్ట్ దీనిది టూ ప్లస్ వన్ చేసి రెండింటిని గుణిస్తే అంటే three into three, three into three అంటే తొమ్మిది అండి. దీని యొక్క కారణాంకాల సంఖ్య తొమ్మిది, ఆన్సర్ నైన్. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. ఒక త్రిభుజం ఏబీసీలో ఏబీ ఈక్వల్ టు బీసీ అంటే ఏబీ బీసీ భుజాలు సమానంగా ఉన్నాయి. Angle C equal to seventy degrees అయినా యాంగిల్ ఏ విలువ ఎంత అని అడిగిండండి. మనం త్రిభుజం ఏబీసీ తీసుకుందాం. త్రిభుజం ఏబీసీ తీసుకుంటే దీంట్లో మనకి ఏ భుజాలు సమానంగా ఉన్నాయి, ఏబీ మరియు బీసీ. ఇది ఏ, ఇది బి, ఇది సి అనుకుంటే ఏబి మరియు బీసీ భుజాలు సమానంగా ఉన్నాయి. త్రిభుజంలోని రెండు భుజాలు సమానంగా ఉంటే ఈ త్రిభుజము సమద్విబాహు త్రిభుజం అవుతుంది. మరి సమద్విబాహు త్రిభుజం అయినప్పుడు సమద్విబాహు త్రిభుజంలో సమాన భుజాలకు అంటే ఏ భుజాల పొడవులు సమానంగా ఉన్నాయో వీటికి ఎదురుగా ఉండేటటువంటి కోణాలు అనేటివి సమానంగా ఉండాలి. అంటే దీనికి ఎదురుగా ఉండేటటువంటి కోణము, దీనికి ఎదురుగా ఉండేటటువంటి కోణాలు సమానంగా ఉంటాయి. ఈ కోణము వేరుగా ఉంటుంది. అంటే ఏబీ భుజానికి ఎదురుగున్నటువంటి సి కోణము బీసీ భుజానికి ఎదురుగున్న ఏ కోణం సమానంగా ఉంటుంది. మనకు ఆల్రెడీ ఏమన్నాడు, angle C is equal to seventy degrees అయితే యాంగిల్ ఏ ఎంత అన్నాడు, యాంగిల్ సి సెవెంటీ డిగ్రీస్ అయినప్పుడు యాంగిల్ ఏ కూడా సెవెంటీ డిగ్రీస్ అవుతుంది. కాబట్టి దీని answer seventy degrees. Okay friends, next problem చూద్దాం. డజన్ అరటి పండ్ల ధర వెల ఎనభై రూపాయలైనా తొమ్మిది అరటి పండ్ల వెల ఎంత అంటుండు. మనకు పన్నెండు అరటి పండ్ల వెల ఎనభై రూపాయలు అన్నాడు, తొమ్మిది వెల ఎంత అని అడుగుతుండండి. ఫర్ సపోజ్ చూడండి, ఈ ఎనభై రూపాయలని పన్నెండు అరటి పండ్లకు పంచితే మనకు ఒక అరటి పండు ధర వస్తుంది. మనకు కావాల్సింది తొమ్మిది అరటి పండ్లు కాబట్టి ఇంటూ తొమ్మిది చేస్తే మూడు మూడు తొమ్మిది, మూడు నాలుగు పన్నెండు, నాలుగు రెంట్లు ఎనిమిది, సున్నా, ఇరవై మూడు అరవై కాబట్టి మనకు తొమ్మిది అరటి పండ్ల ధర అరవై రూపాయలు. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు షిఫ్ట్ వన్లో మార్నింగ్ సెషన్లో జరిగినటువంటి గణితానికి సంబంధించినటువంటి tet paper one questions అండి. వీడియోని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా మీరు మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే మనం ఎప్పుడైతే వీడియోస్ కొత్త వీడియోస్ పోస్ట్ చేసినా కానీ మన కాంటెంట్ ఏదైనా చెప్పినా కానీ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ రూపంలో వస్తుంది కాబట్టి. సో ఫ్రెండ్స్, అందరికీ ఆల్ the best.